కేరళలోని వయనాడులో ఎక్కడ చూసినా శవాల దిబ్బలే దర్శనమిస్తున్నాయి. దేవభూమి ఇప్పుడు మరుభూమిగా మారిపోయింది. పర్యాటకుల స్వర్గధామం లాంటి ప్రాంతం ఇప్పుడు ప్రకృతి ప్రకోపానికి విలవిలలాడుతుంది. అటు వరదలు, ఇటు రాకాసి కొండ చర్యలు 3 గ్రామాలను ముంచేశాయి. మరోవైపు కేరళ వ్యాప్తంగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. దీంతో 8 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో 4 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలతో సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతుంది. వయనాడులో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలను వేగవంతం చేశారు. కేరళలోని wayanad శవాల దిబ్బగా దర్శనమిస్తోంది. అటు వరదలు, ఇటు రాకాసి కొండ చర్యలు 3 గ్రామాలను ముంచేశాయి. మరోవైపు కేరళ వ్యాప్తంగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. దీంతో 8 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో 4 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. వయనాడులో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలను వేగవంతం చేశారు. స్థానిక మసీదులో తాత్కాలిక ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అటు సహాయక చర్యలను కేరళ సీఎం పినరాయి విజయన్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికీ 150 మంది చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. 400 మందికి పైగా బాధితులను కాపాడారు. వాళ్ళంతా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వీళ్ళల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెప్తున్నారు. టీ ఎస్టేట్లు గల్లంతైన వారి ఆచూకీ ఇంకా లభించలేదు. వాళ్ళు దాదాపుగా 600 మంది ఉంటారని అంచనా. ఇక ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి దాదాపు 146 కిలోమీటర్ల దూరంలో కూడా మృతదేహాలు లభ్యమవుతున్నాయి. అంటే వాళ్ళంతా వరదలో 100కు పైగా కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయి ఉంటారని అధికారులు చెప్తున్నారు. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యల్లో పాల్గొనేందుకు ఆర్మీ బలగాలు రంగంలోకి దిగాయి. కాలికట్ మిలిటరీ బేస్ నుంచి ఐఏఎఫ్ విమానంలోని కోజికోడ్కు చేరుకున్నారు ఆర్మీ సిబ్బంది. మరోవైపు మిగ్-17 ధ్రువ్ హెలికాప్టర్లను ఎయిర్పోర్ట్ రంగంలోకి దించారు. వరద ముప్పులో చిక్కుకున్న మృతదేహాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. అలాగే గాయపడిన వారిని హెలికాప్టర్ ద్వారా ఆసుపత్రికి తరలించారు ఆర్మీ అధికారులు.